ఓం గాయత్రి మాతా నమః. అందరికీ నమస్కారములు. వివాహ పరిచయ వేదికకి స్వాగతం. నా పేరు మడుపు ఉపేంద్రచారి సిద్ధాంతి. నేను వాస్తు జ్యోతిషం చూస్తాను, జాతక పరిశీలన చేస్తాను మరియు అన్ని కులాల వారికి పెళ్లి సంబంధాలు చూస్తాము. మా యొక్క ఆఫీస్ పాల్వంచ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, తెలంగాణ. ఈరోజు ఒక మంచి వరుడు ప్రొఫైల్తో మీ ముందుకు వచ్చాను. ఈ అబ్బాయి విశ్వబ్రాహ్మణ కులస్తుడు. ఈ అబ్బాయికి విశ్వబ్రాహ్మణ అమ్మాయి కావాలను. అబ్బాయి పేరు వంశీ. అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ 9/2/1994. ఈ అబ్బాయి క్యాస్ట్ విశ్వబ్రాహ్మణ, గోత్రం సుపర్ణస బ్రహ్మర్షి గోత్రం, నక్షత్రం ఉత్తరాషాఢ మూడవ పాదం, రాశి మకర రాశి. ఈ అబ్బాయి చదువు క్వాలిఫికేషన్స్ బీటెక్ EEE. అబ్బాయి జాబ్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు, హైదరాబాద్లో చేస్తున్నాడు. అబ్బాయి శాలరీ నెలకి 30,000 రూపాయల జీతం. అబ్బాయి హైట్ 5.9 ఫీట్స్. అబ్బాయి colour fair light colour, well settle family. ఈ అబ్బాయి పూర్తి వివరాల కొరకు మా యొక్క మ్యారేజ్ బ్యూరోని సంప్రదించగలరు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోలను షేర్ చేస్తూ మాకు సపోర్ట్ చేస్తున్న మా బంధువులకి, స్నేహితులకి, శ్రేయోభిలాషులందరికీ ధన్యవాదములు.